సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు, మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. దేవుని సన్నిధిలో ఒక దినం గడపడం ఎంత భాగ్యమో తెలుసా? ఆయన ఆలయంలో ధ్యానించడం, ఆయన ఆలయంలో నివసించడం మనకెంతైనా ధన్యత. మోషే ప్రార్థించెను, పది ఆజ్ఞలు పొందెను. నీ సన్నిధిలో చేరెను, నీ దీవెన పొందెను. మోషే ప్రార్థించెను, పది ఆజ్ఞలు పొందెను. నీ సన్నిధిలో చేరెను, నీ దీవెన పొందెను. మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు. చెప్దామా? మనసారా, మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. ఈనాడు ఎంతోమంది జీవితాల్లో గర్భఫలము లేక వేదనతో ఉండగా అన్నా దేవుని సన్నిధిలో చేరి గర్భఫలం కొరకు ప్రార్థించగా దేవుడు అద్భుతమైనటువంటి సంతానాన్ని నాకు ఇచ్చాడు. హన్నా విలపించెను సంతానము లేనందున, నీ సన్నిధిలో చేరెను, నీ దీవెన పొందెను. హన్నా విలపించెను సంతానము లేనందున, నీ సన్నిధిలో చేరెను, బహుమానము పొందెను. మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు, మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు, నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు, మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు, నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. ఎంత దుఃఖాల మధ్యలో మధ్యాహ్నం ఉన్నా, ఎన్ని కన్నీళ్ళ మధ్యలో నీ కుటుంబం ఉన్నా, ఏ కష్టాలలో ఇబ్బంది పడుతూ ఉన్నా, యేసయ్య చెంత ఈ రాహమాని వస్తే, ప్రభు సన్నిధిలో నీవు ఉండగలిగితే నీ దుఃఖమంతటిని కూడా నా జనమా ఇకేమాత్రము కన్నీళ్ళ విడవని దేవుడు నీ కన్నీటిని తుడవడానికి భక్తులు దేవుని సన్నిధిలో ఆలాపన చేసినప్పుడు వారి కన్నీటినే మార్చి నాట్యంగా చేసిన దేవుడు. దావీదు దుఃఖము నీ సన్నిధి చేరగా నీ దీవెన పొందెను, బలవంతుడుగా మారెను. దావీదు దుఃఖములో నీ సన్నిధి చేరగా నీ దీవెన పొందెను, బలవంతుడుగా మారెను. మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు, మనసార పూజించుటకు దేవ మనసార ప్రార్థించుటకు, నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము. నీ సన్నిధిలో ఒక్క దినము నే గడుపుట నా భాగ్యము, నా భాగ్యము, నా భాగ్యము. ప్రభునందు దేవుని సంఘమా, చక్కటి పాటల ద్వారా ప్రభుని మనము మహింపరచగలిగాం. అందును బట్టి ప్రభుకి స్తోత్రములు. కొంత ఈరోజు ఆలస్యం మీ దైవ సేవకులు పెద్దలు ముందుగా చెప్పుంటారు, ఏవయ్యా ముందుగానే సిద్ధంతో వచ్చారు. మామూలుగా మనమైతే ఎన్ని గంటలకు వదిలేస్తారు? ఇక్కడ పన్నెండు గోలేస్తారు. భోజనం ఎన్ని గంటలు తింటాం? ఇంట్లో పోయి ఒంటి గంట తినేస్తాం కదా. మామూలుగా అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒంటి గంట, ఒంటి గంట కదా భోజనం అయిపోవాలి. కానీ ఈరోజు ఒంటి గంట భోజనం కాదు. ఈరోజు ఒక్కరోజు ఓర్చుకోండి. ఆకలి దప్పులతో ఉన్నవారు ధన్యులు. బైబిల్ ఏముంది? పరలోక రాజ్యం అలాంటి వారిదే కదా, అది వారిదే. సో కాబట్టి ప్రభుత్వంలో మనం ఉన్నాం. మీ ఓపికను బట్టి నా ప్రసంగం ముందుకు పోతుంది. టీచర్ లక్షణం ఏంటంటే వాళ్ళు వింటున్నారా వాళ్ళు ఏం లేదా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాం. మీకు తెలుసు, అలవాటు అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, రెడీగా అడుగుతాడబ్బా పాయింట్స్ అని. ఎందుకో తెలుసా, దాదాపు ఇలా చెప్పకూడదు కానీ దాదాపు దీని మీద ఒకటిన్నర గంట నేను ధ్యానం చేశాను. ఎంతసేపు అంటే మీరు ఎన్ని గంటలు కూర్చోరు కూడా? మూడున్నరకు లేసాను. మళ్ళా ఏంద్ర తెల్లారి తిట్టుకుంటారు ఇంట్లో, ఇంటి ఎవరు ఇంట్లో అంటే మీకు అర్థమై ఉంటుంది.